మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు చెప్పినటువంటివి అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలలో నేషనల్ హైవేస్ కావచ్చు, స్టేట్ హైవేస్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా చాలా ఫిర్యాదులు మాకు రావటం జరిగింది అధ్యక్ష. నాణ్యతా లోపం వలన అక్కడ ఉండేటువంటి గత ప్రభుత్వంలో అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఆ అధికారులను ఎక్కడైతే డిఈలు, ఈఈలు పర్యవేక్షణలో జరగాల్సినటువంటి పనులు పర్యవేక్షణలు జరగలేదని కూడా మాకు అన్ని కూడా ఫిర్యాదులు కూడా మా యొక్క ఆఫీస్కు రావటం జరిగింది అధ్యక్ష. ఏది ఏమైనా జరిగినా ప్రభుత్వం ఏదైతే మన నామ్స్ ఉన్నాయో ఈ ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో జరిగినటువంటి నేషనల్ హైవేస్ కానీ మా స్టేట్ హైవేస్లో జరిగినటువంటి పనుల మీద కూడా నివేదికలు కూడా తెప్పించుకుంటాము. ఏ కాంట్రాక్టర్ ఎవరు ఎంత పెద్దవారైనా ఇక్కడ ప్రజల శ్రేయస్సు కోరి ప్రజాధనంతో నిర్మించినటువంటి రహదారులు ఇవన్నీ. ఆ రహదారులలో ఎక్కడైతే నాణ్యత లోపించినా అదేవిధంగా ఇన్ టైంకి ఇప్పుడు, ఎందుకంటే నేను కూడా రోజు మా కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఇక్కడికి రావాలంటే నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్లు రోడ్డు మీదనే వస్తూ ఉంటాను. ఆ నేషనల్ హైవేస్ మీద వచ్చినప్పుడు నేను అక్కడికక్కడ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఇప్పుడున్న అధికారులకు కూడా పలానా చోట ఈ విధంగా పాడైపోయింది, వెహికల్ రాత్రిపూట ప్రయాణం చేయాలంటే భయం అవుతుంది, కాబట్టి దీని మీద చర్యలు తీసుకుని ఆ యొక్క అధికారుల మీద చర్యలు తీసుకోమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. దాని మీద కూడా నివేదికలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి, ఎందుకంటే కొత్తగా వచ్చి మేము నలభై రోజులే అయింది ఇప్పటికి, కాబట్టి ఎక్కువ ప్రెజర్ కూడా మా యొక్క రోడ్ల మీదనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా చోట్ల ఐదు సంవత్సరాల కాలంలో నిర్వీర్యం అయిపోయింది. రోడ్డు భవనాల శాఖ ఒకప్పుడు గర్వంగా మేము తల ఎత్తుకొని తిరిగే వాళ్ళం. ఈరోజు ఆ శాఖ మంత్రిగా ఉండి గత ప్రభుత్వంలో చేసిన పాపాలకు ఈరోజు మేము బాధ్యులమవుతున్నాము. ఆ పాపాలన్నింటినీ కూడా ఏ విధంగా చేయాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే నాలుగు సార్లు మా యొక్క రివ్యూలు కూడా చేయడం జరిగింది. మా అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి ఏ విధంగా మనం తొందరగా చేయగలుగుతాము, అందులో ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇప్పటికిప్పుడైతే మొదలు పెట్టలేము కాబట్టి రాబోయే కాలంలో అవన్నీ కూడా తీసుకుంటాము. ఎవరైతే సభ్యులు చెప్పినటువంటి కిలోమీటర్ వైజ్గా ఏమి ఉన్నాయో వాటి మీద మా అధికారుల చేత, మా దగ్గర ఉండే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చేత కూడా ప్రత్యేకమైన నివేదికలు తెప్పించుకొని ఎన్ని రోజుల లోపలగలుగుతామో వారందరికీ కూడా రెండు మూడు నెలల్లోనే ఆ విచారణ తెప్పించుకొని కంప్లీట్ చేయాలని చెప్పి మా అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తున్నాము. ఏది ఏమైనా మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి పేరు ప్రతిష్టలు రావాలంటే మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు మనకు ముఖ్యం అధ్యక్ష. కాబట్టి వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఈ యొక్క ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణలు వాళ్ళ యొక్క ఏజెన్సీల మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. నిరూపణ అయితే వారు చేసేటువంటి అవినీతి కానీ అక్కడ ఏదైనా కానీ నిరూపణ జరిగితే వారి మీద కఠినంగా శిక్షలు తీసుకుంటామని తమ ద్వారా సభ్యులకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష.
మంత్రి గారు, ఈ కోస్టల్ కారిడార్ ఒకటి ఉంది. నరసాపురం నుంచి బందర్ వరకు ఉన్నటువంటి కోస్టల్ కారిడార్ ఏదైతే ఉందో దాని మీద పశువులు రావటం వల్ల రోజుకొక యాక్సిడెంట్ జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కూడా తరచు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఒకేసారి ఏడుగురు ఎంతమంది మొన్న చనిపోయారు. కొంచెం ఆ పశువులు అయ్యి రాకోకుండా ఏమి చర్యలు తీసుకోవాలనేది మీ వాళ్ళు చూడమని చెప్పి తెలియజేస్తాను. చాలా మా నేను ఒకరోజు వెళ్తూ ఉంటే మాకు ముందు వెళ్ళేటటువంటి పైలట్లో ఉండి పైలట్ కూడా యాక్సిడెంట్ గురైంది పశువుల వల్ల. ఆ ఏఎస్ఐ గారికి రెండు కాళ్ళు ఇరిగిపోవడం జరిగింది. బందరు నేను అప్పటికప్పుడు నా నా వెహికల్లో పంపించి బందరు పంపించాను. అంచేత అది కొంచెం చాలా సీరియస్గా తీసుకోవాలి. రోజుకు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది.
అధ్యక్ష, తమరు ఇచ్చినటువంటి సూచన ఖచ్చితంగా గౌరవంగా తీసుకొని వాటికి అక్కడ రాకుండా ఏ విధంగా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటామో ఆ సేఫ్టీ మెజర్మెంట్ ప్రకారం అక్కడ ఏం చేయాలనో ఆ సేఫ్టీ మెజర్మెంట్ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే చాలామంది ఆ యొక్క యాక్సిడెంట్ల వలన కూడా మనకు ఇబ్బందులు అవుతాయి. రెండు చేట్లు కూడా బ్యారికేడ్లు కానీ రెండు వైపులా పెట్టడానికి కూడా తగిన ఆదేశాలు ఇస్తాం అధ్యక్ష. తమరు చెప్పినట్టు ఖచ్చితంగా కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వీటి మీద కూడా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
Thank you అండి.
అధ్యక్ష, జువ్వలదిన్నె ఉన్నటువంటి ప్రాజెక్టుకు రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. యాభై శాతం కేంద్ర ప్రభుత్వం వాటాకు గాను నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు గాను నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చి ఖర్చు చేయడం జరిగింది. ఇక్కడ అక్కడ వచ్చేసి ఇప్పటికి తొంభై తొంభై పర్సెంట్ పురోగతిలో ఉంది అధ్యక్ష. నిజాంపట్నం వచ్చేసి నాలుగు వందల యాభై కోట్లు అధ్యక్ష. ఇప్పటి వరకు ఖర్చు చేసింది రెండు వందల యాభై ఎనిమిది కోట్లు కోట్లు అధ్యక్ష. అరవై మూడు పర్సెంట్ అక్కడ పని జరిగింది. మచిలీపట్నం నాలుగు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టింది రెండు వందల ఇరవై నాలుగు, పర్సెంటేజ్ యాభై ఎనిమిది పర్సెంట్. ఉప్పాడ మూడు వందల అరవై ఒక్క కోట్లు, నూట తొంభై ఆరు కోట్లు ఖర్చు పెట్టాము, అరవై మూడు పర్సెంట్. అదేవిధంగా వీటన్నిటిని కూడా వారైతే ఏదైతే చెప్పారో వాటన్నిటిని కూడా సమగ్రంగా విచారణ చేస్తూ ఉన్నాం. తొందరగానే దానికి వాళ్ళకి కంప్లీట్ చేయడానికి ఆ యొక్క కార్మికుల వారందరికీ కూడా తీసుకురావడం జరుగుతుంది అధ్యక్ష. పోర్టుకు అడిగేది కూడా చెప్పారు. అసలు ప్రశ్న దీంట్లో ఉత్పన్నం కాదు అధ్యక్ష. పోర్టుల వివరాలు దాంట్లో పొందుపరచలేదు.